Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. ప్రతి మనిషిని బాధించేవి అహంకారం, మమకారం. నేను అంటే అహంకారం, నాది అంటే మమకారం. నేను అనే అహంకారం పోతే నాది అనే మమకారం దానంతట అదే పోతుంది. మనిషి వ్యథలన్నిటికీ మూల కారణం ఈ నేను అనే అహంకారమే. నిజానికి ధనం, విద్య, అధికారం మొదలైనవి మనిషి జీవితం సాఫీగా సాగిపోవడానికి ఉపయోగపడేవే. కానీ నేను ధనవంతుణ్ణి, నేను విద్యావంతుణ్ణి, నేను అధికారిని అంటూ విర్రవీగడం వల్లనే మనిషి అశాంతి పాలవుతున్నాడు. భగవాన్ శ్రీరామకృష్ణులు ఈ అహంకారాన్ని అగ్నితో పోలుస్తూ ఇలా అంటారు. వంట కోసం బియ్యం, పప్పు, బంగాళదుంపలు పొయ్యి మీద పెట్టినంత వరకే వాటిని మనం తాకగలం. ఒకసారి పొయ్యి మీద పెట్టాక వాటిని తాకలేం, ఎందుకంటే అవి వేడెక్కిపోయి ఉంటాయి. ఈ దేహమే కుండ. ధనం, విద్య, అధికారం, బియ్యం, పప్పు, బంగాళదుంపలు లాంటివి. అహంకారమే అగ్ని. ఈ అగ్ని బాధతోనే మనిషి తపిస్తున్నాడు అంటారు. గురునానక్ ఈ అహంకారం ఉన్న వ్యక్తిని వెదురు చెట్టుతో పోలుస్తూ 4 లక్షణాలు చెప్పారు. అవేమిటంటే, మొదటిది, వెదురు చెట్టు అనుకుంటుందట ఈ అడవిలో నా అంత ఎత్తు ఎవ్వరూ లేరని. అలాగే అహంకారం ఉన్న వ్యక్తి కూడా ఈ సమాజంలో నా అంత గొప్పవాడు ఎవ్వరూ లేరనుకుంటాడంట. రెండవది, వెదురు చెట్టుకి ముళ్ళుంటాయి. అది తనని ప్రేమతో స్పృశించిన వారినైనా బాధిస్తుంది. అలాగే అహంకారం ఉన్న వ్యక్తి తనను ప్రేమగా పలకరించిన వారినైనా ముళ్ళు వంటి మాటలతో బాధిస్తాడు. మూడవది, వెదురు చెట్టు బయటకు చాలా దృఢంగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ లోపలంతా డొల్ల. అలాగే అహంకారం ఉన్న వ్యక్తి బయటకు ధైర్యంగా కనిపిస్తాడు, కానీ లోపల అభద్రతా భావం, పిరికితనంతో బాధపడతాడు. ఇక నాలుగవది, అడవిలో వెదురు చెట్టు ఇంకొక వెదురు చెట్టుతో రాసుకున్నప్పుడు ఆ రాపిడి వల్ల నిప్పు పుడుతుంది. దాని కారణంగా మొత్తం అడవి దహించుకుపోతుంది. అలాగే అహంకారం ఉన్న వ్యక్తి ఇంకొక అహంకారం ఉన్న వ్యక్తితో తలపడినప్పుడు క్రోధం అనే అగ్ని రాజుకుంటుంది. దానితో మనస్పర్ధలు, వాగ్వాదాలు, చివరకు హింస చోటు చేసుకుంటుంది. గురునానక్ చెప్పిన ఈ 4 లక్షణాలను మనం నిత్యం గుర్తుంచుకొని వ్యవహరిస్తే ఇతరులతో సామరస్యంగా ఉండగలుగుతాం, మనం శాంతిగా జీవించగలుగుతాం. అందుకు ముఖ్యంగా మనం అందరితో ప్రేమభావంతో మెలగడం అలవర్చుకోవాలి.
ప్రేమ అనే నీటి జల్లుల్ని అహంకారం అనే మంటపై చిలకరిస్తే అది శాంతిస్తుంది. ప్రేమకు అహంకారానికి తేడా ఏమిటో తెలుసుకుంటే మన సమస్యలన్నీ సమసిపోతాయి. Love always wants to say sorry. Ego always wants to hear it. కుటుంబ సభ్యులతో కానీ, సహోద్యోగులతో కానీ, బంధుమిత్రులతో కానీ వ్యవహరించినప్పుడు లవ్ వర్సెస్ ఈగో ఈ చిన్న సూక్తిని గుర్తుంచుకుంటే తప్పకుండా ప్రేమే గెలుస్తుంది. అందుకు మనం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.